ఇకపోతే తెలంగాణకు సంబంధించినంత ముందు వస్తా నేను. తెలంగాణకు నేను గత సంవత్సరము ఒక 3.5 గంటల పాటు నేను ఇదే విధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాను. ఇప్పుడేం భయపడు, అంతసేపు ఇవ్వను, తొందరగా చేస్తాను. 3.5 గంటల పాటు నివేదిక ఇచ్చాను. ఏమేం చేశాం చాలా డీటెయిల్గా డాక్యుమెంట్స్తో సహా, ఆ ప్రభుత్వ ఆర్డర్స్తో సహా, కరస్పాండెంట్స్తో సహా అన్ని రకాలుగా నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి అందరూ మీడియాకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. అప్పుడు అన్ని విషయాలు ఇచ్చాను. ఇప్పుడు కూడా మళ్ళీ మనవి చేస్తా ఉన్నాను. 9 ఇయర్స్లో ఆల్మోస్ట్ 10 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ కోసం ఖర్చు పెట్టడం జరిగింది. రాష్ట్రానికి సంబంధించినటువంటి పన్నుల వాటా ఆల్మోస్ట్ 2 లక్షల కోట్లు పన్నుల వాటాలో 2.3 lakh crores పన్నుల వాటా రూపంలో వచ్చింది. డెవలప్మెంటల్ యాక్టివిటీ అంటే చాలా రకాలుగా హెల్త్ విషయంలో కావచ్చు, ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, లేకపోతే ఇతర అనేక రకాలుగా యాక్టివిటీస్ ఉంటుంది, మన్రేగా కావచ్చు, ఇవన్నీ కలిపితే సుమారు 6.2 lakh crores. అనేక రకాల రుణాలు ఇస్తాం. రుణాలు ఇచ్చినప్పుడు చాలా పెద్ద ఎత్తున సబ్సిడీ ఉంటుంది స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఆ సబ్సిడీల రూపంలో 7,000 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజలకు అందించడం జరిగింది. ఇది కాకుండా కనీస మద్దతు ధర, ఇతరత్ర అగ్రికల్చర్ సెక్టర్ దాని మీద 1.9 lakh crores, ఆ రకంగా టోటల్గా మనము తెలంగాణకు 10 lakh crores ఇవ్వడం జరిగింది.